సోంపురం అనే గ్రామంలో మనోహర్ అనే అతను ఉన్నాడు. మనోహర్కి ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళిద్దరూ కవల పిల్లలు. వాళ్ళ పేర్లు గంగా, మంగ. ఇద్దరూ 7th class చదువుతున్నారు. ఇంకా మనోహర్ భార్య ఇంట్లో అన్ని పనులు చూసుకుంటుంది. మనోహర్ సోంపురం మార్కెట్లో బజ్జీ బండి పెట్టుకొని వ్యాపారం చేస్తున్నాడు. సోంపురంలో ఎక్కువ బజ్జీ బండ్లు లేకపోవడం, మనోహర్ bajjilu చాలా రుచిగా ఉండడంతో అతని వ్యాపారం బాగా నడిచేది.
మనోహర్, నిజం చెప్పు, ఈ బజ్జీల్లో ఏదో కలిపావు కదూ? లేకపోతే రోజు నీ బండి దగ్గర bajjilu తినకుండా ఉండలేకపోతున్నాను.
సార్, అంతా మీ అభిమానం.
మన సోంపురంలో bajjilu నీ అంత రుచిగా ఎవరూ చేయలేరంటే నమ్ము. సరే కానీ ఈరోజు మా మేనేజర్ గారు వస్తున్నారు. ఆయన కోసం స్పెషల్ bajjilu ఒక ప్లేట్ పార్సిల్ చేయి. ఆయనతో నీ bajjilu తినిపించి నా పెండింగ్ పనులన్నీ పూర్తి చేయించుకుంటా.
అతని మాటలు విన్న మనోహర్ చాలా సంతోషపడ్డాడు. తను చేసిన bajjilu అందరికీ చాలా బాగా నచ్చేవి. గత కొన్ని నెలల్లో మనోహర్కి లాభాలు కూడా బాగా వచ్చాయి.
స్నేహ, గంగా, మంగా, అందరూ రండి తొందరగా.
ఏంటండి చాలా సంతోషంగా ఉన్నారు? ఏంటి విశేషం?
సంతోషంగా ఉన్నారా అని మెల్లగా అడుగుతావేంటి? చాలా సంతోషంగా ఉన్నాను. ఏది, అందరూ కళ్ళు మూసుకొని మీ చేతులు చాచండి.
ఏమండి, అచ్చం బంగారు గాజుల్లా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నాకు చాలా బాగా నచ్చాయి.
ఓ సిప్పిచ్చిదానా, ఇవి నిజంగా బంగారు గాజులే. అందుకే నేను చాలా సంతోషంగా ఉన్నాను. మన బజ్జీల వ్యాపారం బాగా జరుగుతుంది. నేను కొన్ని నెలల నుండి వచ్చిన లాభంలో కొంచెం కొంచెం పక్కన పెట్టి నీకు పిల్లలకి గాజులు కొన్నాను.
నాకు చాలా సంతోషంగా ఉందండి. వెంటనే ఈ విషయాన్ని పక్కింటి సరోజకు చెప్పాలి. ఎప్పుడు చూసినా మా ఆయన అది కొన్నాడు, మా ఆయన ఇది కొన్నాడు అని అంటూనే ఉంటుంది. మనోహర్ తన భార్యా పిల్లలు సంతోషంగా ఉండడం చూసి చాలా సంతోషించాడు. ఇంకా కష్టపడి వాళ్ళని బాగా చూసుకోవాలని అనుకున్నాడు. కొన్నాళ్లకి సోంపురంలో అందరూ bajjilu మనోహర్ దగ్గరే కొనేవారు. దానితో మిగిలిన బజ్జీ బండ్ల వాళ్ళకి వ్యాపారం సరిగ్గా సాగేది కాదు. ఆ బజ్జీ వ్యాపారుల్లో గంగులు ఒకడు. మనోహర్ వల్ల తన వ్యాపారం పూర్తిగా నష్టాల్లోకి వెళ్ళిపోయిందని ఎలా అయినా మనోహర్ వ్యాపారం జరగకుండా ఆపాలనుకున్నాడు.
రే బావా, ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోయింది. వ్యాపారం పూర్తిగా ఆగిపోయింది. డబ్బులు సంపాదించినంత వరకు అందరూ మర్యాదగానే మాట్లాడేవాళ్ళు. సంపాదన ఆగిపోగానే ప్రతి వాడికి చులకనైపోయాను. ఇదంతా మనోహర్ గాడి వల్లే. వాడిని ఊరికే వదలను.
ఒకరోజు మనోహర్ వ్యాపారం ముగించుకుని తన పిల్లల కోసం కొన్ని బొమ్మలు కొని బండి మీద ఇంటికి వెళ్తున్నాడు. ఇంతలో వెనక నుండి వేగంగా ఒక లారీ వచ్చి మనోహర్ని గుద్ది వెళ్ళిపోయింది.
అయ్యో దేవుడా, ఎందుకు ఇలా అయ్యింది? ఇదే నా ఆఖరి రోజా? ఇంకా నా స్నేహాన్ని చూడలేనా? నా కూతుర్లతో ఆడుకోలేనా? వాళ్ళ అందమైన నవ్వు చూడలేనా? నేను లేకుండా నా భార్య పిల్లలు ఏమైపోతారు? నా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో? నాన్న నాన్న అని పిల్లలు పిలిచే పిలుపులు వినలేనా? ఈ ఆఖరి క్షణంలో నా భార్య బిడ్డలని చూడకుండానే నా జీవితం ముగిసిపోతుంది
అంటూ మనోహర్ మెల్లగా కళ్ళు మూశాడు. కొంతసేపటికి ఆ రోడ్డు మీదే ఒక ఆటోలో వస్తున్న వాళ్ళు మనోహర్ని చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. విషయం తెలుసుకున్న స్నేహ ఇంకా తన పిల్లలు ఏడుస్తూ హాస్పిటల్కి వెళ్లారు. అక్కడ డాక్టర్ స్నేహతో తన భర్తని ప్రాణాలతో కాపాడగలిగామని, కానీ యాక్సిడెంట్ వల్ల రెండు కాళ్ళు తీసేయాల్సి వచ్చిందని చెప్పారు. ఆ మాటలు విన్న స్నేహకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. తను బ్రతికాడని సంతోషించాలా, లేక అతన్ని కాళ్ళు లేకుండా చూడాల్సి వస్తుందని బాధపడాలో తెలియక ఎంతో నరకం అనుభవించింది. కొంత సమయం తరువాత తనకి తాను ధైర్యం చెప్పుకుని తన పిల్లలకి ధైర్యం చెప్పింది. ఇక ఎటువంటి పరిస్థితి అయినా ఎదుర్కోవాల్సిందే అని అనుకుంది. తన భర్తను ఇంటికి తీసుకుని వెళ్ళింది. తరువాత మనోహర్ జీవితంలో ఏం జరిగిందో తెలియాలంటే ఇంకో భాగం కోసం వేచి చూడండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. Telephone car. అది సెల్ ఫోన్లు లేని కాలం. ఒక గ్రామంలో హేమంత్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. తనని బాగా చదివించాలి అని హేమంత్ వాళ్ళ నాన్న దుబాయ్కి వెళ్ళి వెల్డర్గా పనిచేస్తూ వచ్చిన డబ్బులతో హేమంత్కి మంచి చదువు చెప్పించాడు. హేమంత్ తన తండ్రి కష్టానికి తగ్గట్టుగా మంచి మార్కులతో తన చదువుని ముగించాడు.
హేమంత్ తన తండ్రికి ఫోన్ చేసి మాట్లాడాలి అన్నా పక్క పట్టణం వెళ్ళి మాట్లాడాల్సి వచ్చేది. ఎందుకంటే తన గ్రామంలో ఫోన్ చేయటానికి ఏ సదుపాయం లేదు. ఒకరోజు తన తండ్రికి ఒంట్లో బాగోలేదని తెలిసిన హేమంత్ తన తండ్రికి ఫోన్ చేసి ఇంటికి వచ్చేయమని చెప్పాడు. ఇంకా ఇంటి బాధ్యత తానే చూసుకుంటానని తన తండ్రిని ఇంటికి రావడానికి ఒప్పించాడు. హేమంత్ పట్నం వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేశాడు. ఒకరోజు ఇంటర్వ్యూకి వెళ్ళాడు.
Hemanth, do you have any work experience?
లేదు సార్, ఇదే నా first job.
Mister Hemanth, can you speak in English with me?
Sir, that I am speak English, this job first time.
Okay Hemanth, I can understand that speaking in English is difficult thing for you. I'm pretty much impressed with your marks, which you have scored. But the problem is, this job's basic requirement was to communicate in English with your colleagues every day. I'm sorry to say this, Hemant. I cannot offer a job for you right now.
ఆ మాట విన్న హేమంత్ చాలా బాధతో రూంలో నుండి బయటికి వచ్చాడు. అలా ముందుకు వెళ్తున్నప్పుడు ఎవరో మాట్లాడుకోవడం విన్నాడు.
ఇదిగో, మేనేజర్ గారికి 2 లక్షలు ఇస్తానని చెప్పావు కదా, ఇప్పుడే ఇవ్వమన్నారు. ఎందుకంటే మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఈ జాబ్ కోసం వస్తున్నారు. నువ్వు ముందు ఆ డబ్బులు తీసుకొచ్చి జాబ్ కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళు. లేదంటే ఈ రోజు ఎవరినొకరిని సెలెక్ట్ చేసేస్తారు మా మేనేజర్ గారు.
అది విన్న హేమంత్ తను ఎంత కష్టపడి చదివినా చివరికి లంచం ఇచ్చే వాళ్లకే అర్హత ఉంటుందని తెలుసుకున్నాడు. తన చదువుపై ఆధారపడి తన తండ్రిని తన ఉద్యోగం మానేసి ఇంటికి రమ్మన్నాడు. హేమంత్కి ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగ అవకాశాలు రావడం లేదు. అయినా ఏదో ఒకలా తను డబ్బులు సంపాదించి తన తండ్రిని పోషించాలి అనుకున్నాడు. చిన్నతనంలోనే అమ్మను కోల్పోవడంతో తండ్రి అన్నీ తానే అయి హేమంత్ని పెంచి పెద్ద చేశాడు. అలాంటి తండ్రికి అవసరం వచ్చినప్పుడు పక్కనే ఉండాలి అనుకున్నాడు. ఇంకా ఎంత ప్రయత్నించినా ఉద్యోగ అవకాశాలు రావని తెలుసుకున్న హేమంత్ తిరిగి ఊరికి వచ్చాడు. ఏం చేస్తే డబ్బులు సంపాదించవచ్చు అని చాలా రోజులు ఆలోచించాడు. అయినా సరైన ఆలోచన ఏదీ రాలేదు. 2 రోజుల్లో తన తండ్రి దుబాయ్ నుండి రాబోతున్నాడు అని తెలిసిన హేమంత్ పట్నం వెళ్ళి తన తండ్రికి ఫోన్ చేసి జరుగుతున్న విషయాలు చెప్పాలనుకున్నాడు. అప్పుడే హేమంత్కి ఒక ఆలోచన వచ్చింది. ప్రతిసారి వేరే దేశాలలో ఉన్న కుటుంబ సభ్యులకు, ఊర్లో ఉన్న స్నేహితులకు ఫోన్ చేసి మాట్లాడాలన్నా పక్క ఊరికి వెళ్ళి మాట్లాడవలసిన పరిస్థితి గమనించాడు. తనే సొంతగా ఒక ఎస్టీడీ సర్వీస్ని స్టార్ట్ చేస్తే బాగా డబ్బులు సంపాదించవచ్చు అనుకున్నాడు.
హేమంత్ తండ్రి తన చదువుకు పంపిన డబ్బులో కొంత దాచిపెట్టాడు. ఆ డబ్బులతో టెలిఫోన్ ఆకారంలో ఒక కార్ని చేయించాడు. పట్నంలో ఒక ఫోన్ కంపెనీలో వైర్లెస్ టెలిఫోన్ తీసుకున్నాడు. అది తన కార్లో పెట్టుకుని తన ఊరిలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట ఆపేవాడు.
బాబు, నేను నా కొడుకుతో మాట్లాడాలనుకున్న ప్రతిసారి టౌన్కి వెళ్ళి ఫోన్ చేయాల్సి వచ్చేది. నాకు ఒంట్లో బాగోక అంత దూరం వెళ్ళలేకపోయేదాన్ని. కానీ నా కొడుకుతో మాట్లాడలేకపోతున్నాను అని ఎంతో బాధపడేదాన్ని. నెలకి ఒకసారి మాత్రమే నా కొడుకుతో మాట్లాడేదాన్ని. కానీ నీ టెలిఫోన్ కార్ వల్ల వారానికి ఒక్కసారి నా ఇంటి ముందు నుండే మాట్లాడగలుగుతున్నాను. నా కష్టాన్ని అర్థం చేసుకొని ఆ దేవుడే నిన్ను పంపినట్టున్నాడు. నీ వ్యాపారం బావుండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తాను.
అలా అతి కొద్ది కాలంలోనే హేమంత్ మంచి పేరు ఇంకా డబ్బులు సంపాదించుకున్నాడు. ఆ విధంగా వచ్చిన డబ్బులతో తండ్రికి మంచి వైద్యం చేయించాడు. హేమంత్ చాలా కష్టపడి కొంతకాలంలోనే తన గ్రామం లాంటి మారుమూల గ్రామాల్లో తన టెలిఫోన్ సర్వీస్ ప్రారంభించి మంచి పేరు తెచ్చుకున్నాడు. తనే సొంతంగా ఒక టెలిఫోన్ కంపెనీని ప్రారంభించాడు. టెలిఫోన్ సదుపాయం లేని గ్రామాల వివరాలు సేకరించి ప్రతి ఇంటికి టెలిఫోన్ కనెక్షన్ అతి తక్కువ ధరకు ఇచ్చాడు. హేమంత్కి వచ్చిన ఒక్క ఆలోచన వల్ల చుట్టుపక్కల గ్రామాల్లో ప్రతి ఇంటికి టెలిఫోన్ వచ్చింది. అంతేకాకుండా ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి దొరికింది.